టీడీపీ ఆస్థాన సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూత్రాకి విజయవాడ ఏసీబీ కోర్టు సీరియస్గా వార్నింగ్ ఇచ్చినట్టే అనుకోవాల. చెప్పాలంటే అతని వాదనల మీద ఏసీబీ కోర్టు జడ్జి గారు సీరియస్ అయ్యాడు. ఏదైతే అక్రమ లిక్కర్ కేసు బెయిల్ పిటిషన్ మీద ఏసీబీ కోర్టు ఇవాళ విచారణ చేపట్టిందో, ప్రాసిక్యూషన్ తరపున మన సిద్ధార్థ్ లూత్రా గారు వాదనలు వినిపించాడు. లూత్రా గారి మీద సీరియస్ అయినటువంటి ఏసీబీ కోర్టు జడ్జి గారు, అయ్యా లూత్రా గారు, కేసు విచారణ పూర్తయిందా లేదా సూటిగా చెప్పయ్యా, ఇంకా ఎన్ని రోజులని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా పోతావు, విచారణ అధికారి కూడా ఇక్కడే ఉన్నాడు కదా, ఏదో ఒకటి చెప్పండి, ఎన్నిసార్లు అని చెప్పేసి మేము రిమాండ్ విధించేది, సూటిగా చెప్పండి, విచారణ పూర్తయిందా లేదా, విచారణ కొనసాగుతుందని కొత్త విషయాలు గుర్తించాల్సి ఉందని చెప్పేసి కోర్టుకి లూత్రా గారు చెప్పడం జరిగింది. ఇంకా ఏమి కొత్త విషయాలు కొత్త విషయాలు గుర్తించాల్సి ఉందో మనకైతే అర్థం కావడం లేదు. ఆల్రెడీ నూట ఇరవై రోజులు అయిపోయింది, అంటే నాలుగు నెలలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని జైల్లో పెట్టి నాలుగు నెలలు పడుతుందా ఒక విచారణ చేయడానికి? ఇప్పటివరకు మూడు సార్లు రిమాండ్ పొడిగిస్తూ ఆదేశాలు ఇచ్చాం, కొత్తగా ఆధారాలు కోర్టుకి ఇప్పటివరకు మీరు ఏమి ఇవ్వలేదు, ఇన్వెస్టిగేషన్ అధికారి కూడా ఇక్కడే ఉన్నాడు కదా, మెటీరియల్ ఎవిడెన్స్ కూడా సమర్పించలేదన్న న్యాయమూర్తి గారు కోర్టుని మీరు మిస్గ్రేడ్ చేస్తున్నారని చెప్పేసి లూత్రా గారి మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. వర్చువల్ విధానంలో సిద్ధార్థ్ లూత్రా తన వాదన వినిపించాడు. వర్చువల్ ఆయన ఏసీబీ కోర్టుకు వెళ్ళి వాదనలు వినిపించలే, ఎక్కడో ఢిల్లీలో కూర్చొని ఆన్లైన్లో ఆయన వాదనలు వినిపించాడు. ఇంకా ఏదో ఆయనకి కావాలంట, అక్కడ ఇప్పటివరకు మెటీరియల్ ఎవిడెన్స్ చూపించలే, సమర్పించలే, ఇంకా రిమాండ్ విధించండి, బెయిల్ ఇవ్వద్దండి అని చెప్పేసి లూత్రా గారు వాదనలు వినిపిస్తున్నాడు. కొత్త విషయాలు గుర్తించాల్సి ఉందంట. మరి ఈ నాలుగు నెలల్లో ఏం చేశారు? కొత్త విషయాలు గుర్తించడానికే కదా సిట్ అనేసి ఒక టీంని పెట్టింది కూటమి ప్రభుత్వం. మరి ఆ టీం ఏం చేస్తుంది? ఆ టీం మెంబర్ మెయిన్ క్యాండిడేట్ కూడా అక్కడే ఉన్నాడు కదా, కోర్టులోనే ఉన్నాడు కదా, మరి చెప్పండి ఏదో ఒకటి మాట్లాడుకొని అని చెప్పేసి ఏసీబీ కోర్టు జడ్జి గారు లూత్రా గారికి గట్టిగానే వార్నింగ్ ఇచ్చినట్టు సీరియస్ అవ్వడం కూడా జరిగింది. మీరు ఇలానే కొనసాగించుకుంటూ పోతే, మీరు మెటీరియల్ ఎవిడెన్స్ సమర్పించక సమర్పించకపోతే బెయిల్ అనేది కంపల్సరీగా ఇవ్వాల్సి వస్తుంది, దాని ఎటువంటి డౌటే లేదు. కాబట్టి మెటీరియల్ ఎవిడెన్స్ కూడా సమర్పించలేదన్న న్యాయమూర్తి గారు కోర్టుని మీరు మిస్గ్రేడ్ చేస్తున్నారని చెప్పేసి సిద్ధార్థ్ లూథ్రా గారి మీద ఆగ్రహం వ్యక్తం చేశాడు చూసావా, అది మాత్రం నా భూతో నా భవిష్యత్. ఒక్కో కేసుకి ఎన్ని కోట్లు తీసుకుంటున్నాడో, ఎన్ని లక్షలు తీసుకుంటున్నాడో మహానుభావుడు. ఈ కూటమి ప్రభుత్వం బాగా మొత్తానికి సిద్ధార్థ్ లూథ్రా గారిని బాగా గట్టిగానే మేపుతా ఉంది. ఇంకా ఎన్నైనా చూడాలో, ఇంకా మూడున్నర సంవత్సరంలో సిద్ధార్థ్ లూథ్రా గారు కోటీశ్వరుడు అయిపోతాడేమో, కోటీశ్వరుడు కన్నా ఇంకా ఎక్కువ అయిపోతాడేమో ఆయన.